Hi friends, welcome to my channel. వీలునామా కాల్ చేసినందుకు ఆస్తి పంపకాలు ఆగిపోవడంతో మనీషా దేవయాని ఇద్దరు సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉండగా జాను అక్కడికి వచ్చి వాళ్ళిద్దరిని నిలదీస్తూ ఉంటుంది. నిజం చెప్పండి, వీలునామాని ఏం చేశారు అని అడుగుతూ ఉండగా దేవయాని కంగారు పడుతూ ఉంటుంది. ఇక మనీషా మాత్రం ధైర్యంగా నిజం ఒప్పేసుకుంటుంది. కాల్ చేశాం అని అనగానే జాను షాక్ అవుతుంది. దేవయాని కూడా ఆశ్చర్యంగా మనీషా వైపు చూస్తూ ఉంటుంది. అవును, నిజంగానే కాల్ చేశాం, మార్నింగ్ జరిగిన భోగి మంటల్లో ఆ వీలునామాని కాల్చేశాం అని మనీషా గర్వంగా చెప్తుండగా జాను కోపంగా చేసేటప్పుడు ఒక్క మాటైనా ముందు చెప్పరా అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవయాని ఆ మాటకి ఇలా జరుగుతుందని షాక్ తింటామని అనుకోలేదు అని అనేస్తుంది. అప్పుడే వాళ్ళ మాటలన్నీ వింటున్న వివేక్ క్లాప్స్ కొడుతూ వాళ్ళ ముగ్గురి ముందుకు వస్తాడు. ఇక వివేక్ క్లాప్స్ కొడుతుండగా ఆ మాటలన్నీ వివేక్ విన్నాడని వీళ్ళ ముగ్గురు షాక్ అవుతారు. ఇక ఈ విషయాన్ని వివేక్ లక్ష్మీ మిత్రాలకి చెప్తాడా? ఇప్పటికైనా జాను తన మనసుని మార్చుకొని లక్ష్మితో కలిసిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.